దేహాన్ని దేవాలయంలాగా ఎప్పుడైతే నువ్వు కాపాడటం, గౌరవించటం మొదలు పెడతావో అప్పుడు దేవుడు నీ చేతుల్లో చేతులుంచి, నీ నడతల్లో కాళ్ళుంచి, నీ తలంపుల్లో ఆయన తలంపులుంచి నీలో ఉండి లోకాన్ని దర్శిస్తాడు, స్పర్శిస్తాడు. అప్పుడు కలుగుతుంది ఎదుటి వాళ్ళలో పరివర్తన, అప్పుడు కలుగుతుంది ఎదుటి వాళ్ళలో మారు మనసు, అప్పుడు జరుగుతుంది జీవితాల్లో పెను మార్పు. అసలు నీలో ఆయన ఉన్నాడు, నివసిస్తున్నాడన్న స్పర్శే కోల్పోయి పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తే నీ నోటు, నీ వాక్కులో ఆయన ఎలా మాట్లాడగలుగుతాడు? నీ చేతులలో అపవిత్రమైన చేతలు కలిగి ఉంటే నీ చేతుల్లో ఆయన చేతులు ఎలా ఉంచుతాడు? నీలో ఉన్న ఆయన నీ చేతిలో నుండి, ఆయన చేతి నుంచి లోకాన్ని స్పర్శించాల్సి ఉంది. కానీ నీ చేతలు బాగాలేవు, నీ నడతలు బాగాలేవు, నీ వాక్కు బాగలేదు, నీ దృష్టి బాగలేదు, నీ ఆలోచన టోటల్, నీ సమస్త ప్రవర్తన హేయంగా ఉంది. ఆయన కోరికే, నాకు సహకరించు, విధేయత చూపు, నేను నీలో ఉండి లోకాన్ని స్పర్శించాలనుకుంటున్నాను, లోకాన్ని దర్శించాలనుకుంటున్నాను, లోకంతో మాట్లాడాలనుకుంటున్నాను, నేనున్నాను, కొంచెం జాగ్రత్తగా ఉండు నువ్వు అని దేవుడు ఎన్నోసార్లు చెప్పినా మనకు అర్థం కాల. ఈరోజన్నా అర్థమైద్దని అనుకుంటున్నాను. ఓకేనా? దేవాలయం అంటే ఇది అనుకోకండి. చెప్పు, ఎవరు వాళ్ళు ఇప్పుడు ఎవరు దేవాలయం చెప్పండి, చెయ్యెత్తి చూపించండి, ఎవరు దేవాలయం? ఇట్ట కాదు, ఇలా ఇలా చెప్పు, ఎవరు దేవాలయం? నమ్మావా నువ్వు ఇంతవరకు? నమ్మలా? ఇక నమ్ము. కనీసం ఇక నుంచైనా, గతం గతహ, కనీసం ఇక నుంచైనా దేవుడు నీలో నివసిస్తున్నాడని ఎరిగి ఇక దేవాలయంగా బ్రతకటం మొదలుపెట్టు. నీ జన్మ చరితార్థం అవుతుంది, నీ ఇల్లు బాగుపడుతుంది, నిన్ను బట్టి నీ సమాజం దీవించబడుతుంది, నీ కుటుంబం వర్ధిల్లుతుంది. నీవు అడుగుపెట్టు చోటెల్లా దేవుడు అడుగుపెట్టిన స్థలంగా మారిపోతుంది గనుక అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. యోసేపు దేవుని ఆత్మ కలిగి ఉన్నాడు. యోసేపులు ఎవరున్నారు? దేవుడున్నాడు. పోతీఫెరో ఇంటికి యోసేపు అడుగుపెట్టినప్పుడు ఆ ఇంట్లో ఎవరు అడుగుపెట్టారు? దేవుడే అడుగుపెట్టాడు. మరి దేవుడు అడుగుపెట్టిన దగ్గర దరిద్రం ఎట్లుంటుంది? దేవుడు అడుగుపెట్టిన దగ్గర శాపం ఎట్లుంటుంది? దేవుడు అడుగుపెట్టిన దగ్గర ఓటమి ఎట్లుంటుంది? దేవుడు అడుగుపెట్టిన దగ్గర నింద, అవమానం, లేమి, దరిద్రత, వ్యాధి, శోధన, మరణం ఎలా ఉంటుంది? మరణం ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది?
యోసేపు అడుగు పెట్టాడు. అప్పటిదాకా దరిద్రంతో అల్లాడుతున్న పోతీఫెరో యోసేపు ఎప్పుడైతే అడుగు పెట్టాడో శుభవార్తలు వింట మొదలుపెట్టాడు. శుభవార్తలు వింట మొదలుపెట్టాడో. నిన్ను ఒకడు ఉద్యోగంలోకి తీసుకుంటే, నువ్వు అక్కడికి అడుగు పెడితే దేవుడు అడుగు పెట్టినట్టుగా అతడు గుర్తించాలా. ఈ బ్రదర్ని, ఆ పర్సన్ని నేను జాబ్లో తీసుకున్నాను, అతడు వచ్చిన దగ్గర నుండి నాకు దరిద్రం చుట్టుకుంది అనుకోకూడదు. దరిద్రం పోయి బాగుపడటం మొదలు పెడుతున్నాను నేనని గుర్తుపట్టాలి, గుర్తుపట్టాలి. నువ్వు చేయి పెడితే ఆ చేతి స్పర్శను అనుభవించి ఆ చేయి పెట్టిన దగ్గర నుంచి నాకు ఇబ్బందిగా ఉంది కాదు, ఆ చేతి స్పర్శ తగిలింది, దేవుడు నన్ను తాకినట్టు అనిపించింది, నాలో అద్భుతమైన స్వస్థత జరిగింది, నా మనసు మారిపోయింది అనే సాక్ష్యం నీ నుండి వెలువడాలి. అలా చేస్తాడు దేవుడు. యోసేపుకు తోడై ఉన్న దేవుడు, దానియేలులో ఉన్న దేవుడు నీలో ఉండడా? యోసేపులో ఉన్న దేవుణ్ణి ఫరో గుర్తించాడు. దానియేలులో ఉన్న దేవుణ్ణి అప్పటి బబులోను రాజు గుర్తించాడు. ఇతని వల్లే పరిశుద్ధ దేవుని ఆత్మ గలవాన్ని మనం ఎవరన్నా కనుగొనగలమా? ఇద్దరిని అన్నారు. నెబుకద్నెజరు దానియేలు అంటే ఫరో యోసేపును అన్నాడు. ఇతని వల్లే పరిశుద్ధ దేవుని ఆత్మ కలిగిన వాడిని ఇంకొకరిని చూడగలమా అంటే దేవుని ఆత్మ వారిలో నివసించినట్టు దేవాలయంలాగా బ్రతికారు. ఆయన పోతే ఫెరో ఇంటికి పోతే అక్కడ పరిస్థితి మారిపోయింది, జైల్లో పోతే అక్కడ పరిస్థితి మారిపోయింది, అక్కడ నుంచి వెళ్ళి రాజు అంతఃపురంలోకి వెళ్తే అక్కడ పరిస్థితి మారిపోయింది. ఆయన ఎక్కడుంటే అక్కడ సమృద్ధి, సమృద్ధి. ఆయన ఎక్కడుంటే అక్కడ సమృద్ధి, అక్కడ సమృద్ధి. అలా ఆశీర్వాదకరంగా నిన్ను చేయాలని ఎదురు చూస్తున్నాడు దేవుడు. నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ సమృద్ధి, లేమి, దరిద్రత, కరువు అన్నదే ఉండకూడదు. అలా చేయాలి నిన్నని ఆశిస్తున్నాడు ఆయన. నువ్వున్న దగ్గర రోగానికి అధికారం ఉండకూడదు. నువ్వున్న దగ్గర దుఃఖానికి, వేదనకి, దరిద్రతకి అవకాశం ఉండకూడదు. నీవు సంచరించు స్థలమెల్లా పచ్చని చోటులాగా వర్ధిల్లాలి. అది దేవుని కోరిక. హల్లెలూయా. ఒక ఆడపిల్లవై అత్తగారింటికి అడుగు పెడితే అప్పటిదాకా దరిద్రంతో మూలుగుతున్న వాళ్ళ బ్రతుకుల్లో నీవు అడుగు పెట్టిన తోడనే దేవుడు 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 నా కోడల రూపంలో అడుగు పెట్టాడు, నా ఇల్లు దీవెన నొందింది అని చెప్పగలగాలి వారు. ఎప్పుడు చెప్తారు? దేవుడు నీలో ఉండి కార్యం చేస్తే. ఆయన నీలో ఉంటే చాలు, నువ్వు వెళ్ళేటప్పుడు ఆయన నీతో కూడా తీసుకెళ్తే చాలు. ఆయన ఎక్కడుంటే అక్కడ దీవెన నాయ. ఆయన ఎక్కడుంటే అక్కడ ఆయన జాడలు సారమును వెదజల్లుచూ ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి ఉంది సాక్ష్యం? ఎందుకు లేదు? అదే బానిసే, మళ్ళా ఆయన బానిసే, పోయినోడు బాధల్లోనే ఉన్నాడు. యోసేపు బానిస కదా పోయింది, బానిసగా కదా పోయింది. కానీ ఆయన అడుగు పెడితే అక్కడ ఆశీర్వాదం. మళ్ళీ నువ్వు చూసే వాళ్ళకి మామూలుగానే ఉంటావు, నీకు నువ్వేమో ఏముందిలే నా బతుకు అనుకుంటుంటావు. కానీ నీవు తాకితే కార్యం జరిగిద్ది, నువ్వు అడుగు పెడితే కార్యం జరిగిద్ది, నువ్వు పలికితే కార్యం జరిగిద్ది, నువ్వు ప్రార్థిస్తే కార్యం జరిగిద్ది, నువ్వు సంచరిస్తే అక్కడ మారిపోయింది పరిస్థితి. నా పొలం పండట్లేదు అంటే అనుకోని రీతిలో నువ్వు ఆ పొలంలోకి అట్లా వెళ్ళి అట్లా తిరిగి వచ్చేస్తే చాలు, మరుసటి సంవత్సరం సమృద్ధి పంట. వాడు గుర్తుపడతాడు, ఫలానా రోజు ఫలానా తల్లి నా పొలంలో తిరిగి ప్రార్థన చేసి వెళ్ళింది, అప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు సమృద్ధి పంట. ఫలానా పర్సన్ ఆఫీస్లోకి అడుగు పెట్టాడు, ఓటమి ఓటమి ఓటమి, చివరికి ఎత్తేసుకుందాం అనుకున్నా, అతను ఎంటర్ అయిన తర్వాత మారిపోయి స్థిరపడి ఇంకా 2 ఆఫీసులు పెట్టుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఇంకా 2 క్రొత్తవి స్టార్ట్ చేయడానికి అవకాశం ఇచ్చాడు. ఇంకా 2 బ్రాంచీలు ఓపెన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చాడు. మనిషి చూస్తే మామూలుగానే ఉన్నాడు, కానీ అతను ఏందో, అతను ఆమె పరిస్థితి ఏందో, అతని పరిస్థితి ఏందో, ఆ పర్సన్ దగ్గర నిలబడాలంటే అది ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది. నీలో దేవుడు కరెక్ట్గా క్రియ చేస్తే జరిగేది అది. ఇది ఖచ్చితంగా సీరియస్గా మీరు ఆలోచిస్తారని చెప్తున్నాను నేను. ఇప్పటిదాకా పిచ్చి పిచ్చిగా ఎట్టబడితే అట్ట చీదర చీదరగా చేసుకున్నారు. కనీసం ఇక నుంచైనా దేవాలయాలుగా మారిపోండి అని పిలుస్తున్నాను నేను. ఇది నిజమని నమ్మితే ఇప్పటిదాకా చిన్న భిన్నంగా ఎట్లా ఉంటావు? ముంగమూరు దేవదాసయ్య గారి గురించి నిష్ఠ. మనం అనుకుంటాం అంత నిష్ఠ ఎందుకు, ఆయన మన నీతి నిష్టలతో మన నీతి నియమాలతో పనే ఉంది, మనం ఎట్టున్నా దేవుడు మనతో ఉంటాడు. ఉంటాడు కాదని ఎవరు అన్నారు? నేను మీ ఇంటికి వచ్చాను, ఓ నెల రోజులు ఉందామని మాట ఇచ్చి వచ్చాను. వచ్చినప్పటికి నువ్వు బిర్యానీ పెట్టినా ఉంటాను, పచ్చడేసి పెట్టినా ఉంటాను. మంచం ఇచ్చి మంచం మీద పండుకొనయ్యా చక్కగా ఆరు బయట వేసుకొని పండుకోమంటే మంచం ఇచ్చి మంచం మీద పండుకుంటాను, లేకపోతే మంచం లేదు ఏం లేదు, సాప ఒకటి ఇచ్చి ఆడ పండుకోరా అంటే పండుకుంటా. ఏం చేస్తా మాట అన్న పాపానికి? మీ ఇంటికి వచ్చాను, కానీ ఇక్కడ నేను సంతోషంగా ఉన్నానా దుఃఖంగా ఉన్నానా పాయింట్ ఇక్కడ అది. పిలిచావు ఇంటికి, ఏం పట్టించుకోవాలా మరి, ఏం చేస్తా? మాట అన్న నేరానికి ఏం చేస్తా? నెల రోజులు ఉంటాను అన్నాను కదా, ఉంటాలేమ్మా, ఏం చేస్తా. కానీ కాకుండా సంతోషంగా ఉంటే ఎంత బాగుండు. దేవుడు నీలో సంతోషించాలి, నీలో నివాసం ఉండే దేవుడు ఆనందించాలి. అలా ఉండాలి. ఆశగా ఉందా అలా ఉండాలని? మరి ఇంకా ముగించేదా? చాలా వాటిని మన వాళ్ళు నమ్మట్లా. అవునండి, సమస్య ఎంతటిదైనా దేవుని దగ్గర పరిష్కారం ఉందని ఎంతమంది నమ్ముతున్నారు? నిజంగా నమ్మితే ప్రార్థన ఎందుకు చేయవు? ప్రార్థన సరిగా చేయటం లేదు అంటే ప్రార్థించడం ద్వారా దానికి పరిష్కారం లభిస్తుంది అని రూఢిగా నువ్వు నమ్మట్లేదు. మనం సువార్త అందించకపోతే అవతలి వాడు నరకానికి పోతాడు, ఇది చాలా ప్రమాదం, నరకం ఉంది అని ఎంతమంది నమ్ముతున్నారు అంటే అందరూ చేతులు ఎత్తుతారు. నిజమా? అట్లయితే నీ కళ్ళ ముందు ఎంతోమంది సువార్త అందకుండా ఉంటే, నరకం నిజంగా ఉందని నువ్వు నమ్మితే, తీర్పు ఉందని నువ్వు నమ్మితే, వానికి సువార్త చెప్పకుండా ఎలా ఉండగలవు నువ్వు? నీ కళ్ళ ముందు అనేక మంది తిరుగుతూ ఉంటే నశించిపోయే స్థితిలో వాళ్ళు కనీసం ఒక్కసారి కూడా సువార్త చెప్పడానికి నువ్వు ప్రయత్నం చేయలేదు అంటే అసలు నరకం ఉంది, జడ్జిమెంట్ ఉంది, వాళ్ళ ఆత్మకు శిక్ష ఉంది అనేది ముందు నువ్వు నమ్మట్లా. కానీ నువ్వేం చెబుతావు? మళ్ళా పరలోకం ఉందంటావు, నరకం ఉందంటావు, చెప్పుకుంటావు చర్చిలోకి వచ్చి కాసేపు కూర్చొని. బయట సమాజంలోకి వెళ్ళినప్పుడు అవి నిజంగా ఉన్నాయని నువ్వు నమ్మితే నీ కళ్ళ ముందున్న వాళ్ళందరూ మామూలు కాదు, ఆర్తనాదాలు కనపడుతుంటాయి, నీకు వినబడుతుంటాయి. దేవుని కొరకు కష్టపడి దేవుని చిత్తం నెరవేరిస్తే, దేవుని సంతోషాన్ని వెతికితే నిత్య బహుమానం నాకుందని నువ్వు నమ్ముతున్నావా అంటే నమ్ముతున్నా అని చేతులు ఎత్తుతా. నిజంగా నమ్ముతున్నావా? నమ్మితే చెత్త లోకాన్ని సంపాదించుకోవటానికి మేడ మీద మేడ గట్టి, మిద్దె మీద మిద్దె గట్టి అన్నట్లుగా దానికోసం ఎందుకు వెంపర్లాడతావు? ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా దేవుని చిత్తం నెరవేర్చడానికి కష్టపడతావు. ఏదో బతకడానికి ఏదైనా చిన్నది పెద్దది చేసుకున్నా మనసైతే సంపాదన మీద ఉండదు. ఏదో ఉంటాని తింటానికి ఉంది, దేవుడు దొర్లిస్తున్నాడు. ఒకవేళ ఏదన్నా ఆర్జించినా సంపాదించిన లోపల కోరిక ఏముంటుందో తెలుసా? సంపాదించేవాడు ఒకవేళ సంపాదిస్తున్న కోరిక ఏముంటుందో తెలుసా? ఎంత డబ్బులు ఇస్తాడో ఈయన యేసయ్య, మొత్తం ఆయనకే పెడతా, మొత్తం ఆయన రాజ్యాన్ని విస్తరింపజేయడానికి, నశించిపోతున్న ఆత్మలకు సువార్త అందించడానికి, వారిని రక్షించడానికి ఎన్ని లక్షలు ఇవని ఎన్ని కోట్లు ఇవని మొత్తం ఆయన కొరకే ఖర్చు పెడతా. ఈ మైండ్ ఉంటుంది. ఒకవేళ సంపాదించిన ఏది లోపల దేవుణ్ణి కలిగి ఉన్నవానికి, నమ్మిన వాడైతే నేను దేవుని కొరకు సమస్తం వెచ్చిస్తే దానికి దేవుని యొద్ద సంతోషం మాత్రమే కాదు, దేవుడు నాకు ఇచ్చే నిత్య బహుమానం ఉంటుంది. అసలు ఏం బహుమానాలు ఇవ్వాలండి ఆయన? చూపించి ఒక మాట చెబితే చాలదు.
దగ్గర పిలిచి ఇతడు నా కొరకు ఎంతో కష్టపడ్డాడని అట్లా భుజం మీద చేస్తే చాలదు. ఆ విశ్వచక్రవర్తి అట్లా చేయేసి ఊరుకుంటాడా? ఊరుకోడే. ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, ఇహలోక బంధాలు మరచి నీ
నేను నిలచి
నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ, నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే, ఏమౌదునో
నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, మౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో.
ఏమౌదునో ఏమౌదునో. ప్రిలారా గుర్తుపెట్టుకోండి, మనం కొన్ని చాలా నమ్మట్లేదు. నమ్మితే ఖచ్చితంగా వాటిని సీరియస్గా తీసుకుంటాం. నేను నమ్మాను నరకం ఉందని, తీర్పు ఉందని, ఆత్మలకు సువార్త అందకపోతే నశించిపోతారని నమ్మాను, అందుకే తిప్పలు పడుతున్నా. అది సీరియస్గా తీసుకున్నా, దానికోసం రాత్రి మగళ్ళు ఆలోచిస్తున్నా, ప్రకటిస్తున్నా, ప్రయాసపడుతున్నా. నువ్వు నమ్మితే నువ్వు ఎందుకు చేయవు? నమ్ముతున్నానని చెప్పుకుంటున్నావు కానీ నిజంగా సీరియస్గా తీసుకోవాలా. అందుకే అది టేక్ it ఈజీగా తీసుకున్నావు. అప్పుడు నువ్వు నమ్మినట్ట నమ్మనట్టా? నమ్మనట్టే. నమ్మితే ఎందుకు జాగ్రత్త పడవు? అందరూ ఆలోచించండి.